హాయ్ ఫ్రెండ్స్, సో రీసెంట్గా నా సబ్స్క్రైబర్ అయితే గుడిమెట్లకి వెళ్ళాడని చెప్పాడు. సో అతనికి స్టోన్స్ అయితే కనిపించాయంట. సో ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఈ వజ్రానికి చాలా దగ్గర పోలిక కలిగి ఉన్నాయి స్టోన్స్ అన్ని. కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది చూడండి ఎలా ఉందో చూడండి. ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఒక లైక్ అండ్ ఒక కామెంట్, ఒక షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా ఉన్నాయో స్టోన్స్. చూడగానే చాలా రఫ్ రఫ్గా ఉన్నాయి స్టోన్స్, రాళ్ళు చాలా మంచిగా ఉన్నాయి స్టోన్స్ అయితే. ఈ స్టోన్స్ చూడండి పగిలిపోయింది, పగలగొట్టినారు. ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చాలా చక్కగా స్టోన్ అయితే మనకి కనిపిస్తుంది, ఎంతో అద్భుతంగా కూడా ఉంది. ఇంకా ఇట్లాంటి మంచి మంచి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొని వస్తాను. సో మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకి తీసుకొని వస్తాను. చూడండి ఎలా ఉందో స్టోను. ఈ రాయి చూడండి ఎలా ఉందో.
ఇట్లాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొని వస్తాను. మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము అయితే వజ్రాలని వెతికే విధానం ఎలా ఉంటుందంటే, కింద కూర్చొని బాగా నిఘాతో వెతకాలి. క్రమ పద్ధతి ప్రకారం వెతకాలి. నిల్చొని అటు అటు ఇటు తిరిగితే ఏం కనిపించవు. నిఘాగా కింద కూర్చొని నెమ్మదిగా వెతకాలి. ఒక క్రమ పద్ధతి ప్రకారం వెతకాలి. వెతికితే కనిపిస్తాయి మనకి రాళ్ళు. నిల్చొని తిరిగితే అటు ఇటు తిరిగినా ఎంత తిరిగినా వేస్ట్, ఏం కనిపించవు. మనం బాగా నెమ్మదిగా బాగా క్షుణ్ణంగా కూర్చొని బాగా వెతకాలి వెతకాలి. బియ్యంలో రాళ్ళని ఎట్లా వెతుకుతామో అట్లా ఆ విధంగా మనము వెతకవలసి ఉంటుంది. అట్లా బియ్యంలో రాళ్ళని ఎలా ఏ విధంగా ఏరుతామో అలా ఆ విధంగా అలా వెతకాల్సి ఉంటుంది. అలా వెతికితే మనకి దొరికేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? కూర్చొని బాగా క్షుణ్ణంగా వెతకాలి. బియ్యంలో రాళ్ళని ఎలా ఏ విధంగా తీసేస్తామో చూసి అలా విధంగా మనము వెతకవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రాయి చూడండి ఎలా ఉందో ఇది. ఈ స్టోన్ చూడండి ఎలా ఉంది ఇది. ఇలాగా రెండు షేప్లలో ఉంటాయి రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. నా ఛానల్ని చూస్తున్నట్లయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా ఉందో. ఇందులో ఏదో ఒకటన్నా స్టోన్ డైమండ్ కాకుండా పోతుందా అని ఎన్నో ఆశలు పెట్టుకుంటాడు పాపం నా సబ్స్క్రైబరు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో స్టోన్ ఇది.
ఇట్లా ఇలా కూడా ఉంటాయంట వజ్రాలు, డైమండ్స్. అయితే వజ్రం అయితే కాదు. చూడండి ఎలా ఉందో స్టోను. ఎంతో మంచి ఆకారం కలిగి ఉంది రాయి అయితే చాలా బాగుంది స్టోను. మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్స్ అండ్ కామెంట్స్ ఇవ్వండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సలహాలు సూచనల కొరకు నాకు ఇన్బాక్స్కి మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొని వస్తాను. చూడాలని అనుకుంటే నేను అప్లోడ్ చేసి చూపిస్తాను. ఓకేనా? డైమండ్స్ వీడియోలు ఒరిజినల్వి షార్ట్ షార్ట్ వీడియోలలో విడిచాను, చూడండి. ఓకేనా? షార్ట్ వీడియోస్లో వదిలాను రియల్ వజ్రాలవి, డైమండ్స్వి షార్ట్ వీడియోలలో విడిచాను, చూడండి. సో నేను ఓన్లీ టాపిక్ ఒకటి టాపిక్ని అవి ఫుల్ లెంగ్త్ వీడియోలలో విడుస్తున్నా. సో షార్ట్ వీడియోలలో ఉన్నాయి డైమండ్స్ వజ్రాలని. ఇవి ఎన్నో టైప్స్, ఎన్నో ఆకారాల్లో, ఎన్నో షేప్లలో కలిగి ఉన్న వజ్రాలని అప్లోడ్ చేసినాను. మీరు అందులో చూడొచ్చు ఎలా ఉంటాయి అనేది డైమండ్స్.
ఈ రాయి చూడండి ఎలా ఉందో ఇది. ఇలా ఉంటాయి స్టోన్స్. చూడండి ఎలా ఉందో స్టోన్ ఇది. చాలా బాగుంది స్టోన్ రాయి. చూడండి ఎలా ఉన్నాయో. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొని వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇటువంటి వాటిలో కూడా వజ్రాలు ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయో.